Hello guys, today we have brought you Padavinodam for you. Padavinodamu. So now we will start.
Channel. అందరికీ నమస్కారం అండి.
Welcome to my channel Fun with Harshil's Videos.
ఈరోజు నేను
So now in this video we'll solve Padavinodam answers. So here, from here, బొగ్గు మనకు అటువైపు, బొగ్గు మనకు అటువైపు.
జీవితం హెడేక్ అవుతుంది నా ఈ ఇంట్లో ఇన్సిడెంట్స్.
బార్మాసు, బర్ము, బార్మాసు, బార్మసు,
అయిపోతుంది. ఎందుకు నిజంగా
బారమాసు,
చెప్తున్నాను కదా, ఆడు స్ప్రే చేస్తున్నాడు, వాడు నొక్కి ఇస్తున్నాడు, ఇవన్నీ నీకు అనవసరం కదా. నువ్వు ఆ సిచ్యువేషన్ క్రియేట్ చేస్తావు.
బర్మాసు. తర్వాత నెక్స్ట్ వర్డ్ ఏంటంటే, ఇక్కడ నెక్స్ట్ అడ్డ కింద అడ్డ రాయాలి.
ఆడు నార్మల్ చూసుకుంటాడు కదా, వాడు వచ్చి డబ్బుల కోసం
నెక్స్ట్ వర్డ్ ఏంటంటే
వదిలేసి నువ్వు
ఢూ.
వాడి పని ఏంటి? నేను చేశాను, నేను చూశాను, నేను చేస్తున్నాను, మీకు చేస్తున్నాను, నాకు ఇవ్వచ్చు డబ్బులు. అవన్నీ ఆపేసేసి పాయింట్కి పరిగెత్తితే
ఇక్కడ పెట్టేసి, అంటే ఇక్కడ వేసిన తర్వాత నెక్స్ట్ రాయాలి.
అది కాదు, నేను వెంటనే అర్థమైంది.
వర్డ్ ఏంటంటే వర్డ్ బై వర్డ్ స్టెప్స్ రాయాలి.
వాడు ఎలా తెలివిగా మాట్లాడతాడో నీకు నమ్మకం ఇచ్చేస్తాను.
ఇక్కడ సువాస, సువాసన, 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 వాసన, సువాసన.
నార్మల్గా ఉండాలి నువ్వు. సిచ్యువేషన్ తగ్గట్టు రియాక్ట్ అవ్వాలి.
అయిపోయిందా? నెక్స్ట్ వర్డ్ వెతుకుదాం.
టైంలో కూర్చోబెట్టగలుగుతుంది అన్ని అనవసరంగా.
అయితే మనము నెక్స్ట్ వర్డ్ ఏం పెడతామంటే,
అదే మనం వాడు చూస్తున్నాడో నీకు అర్థమైపోతుంది.
నెక్స్ట్ వర్డ్ ఏంటంటే ఇప్పుడు రాయాలి సువాసారం, సువారం, వారం, వీక్.
ఇది కదా తెలివైన వాడు అతి దగ్గర మొదలు పెట్టేసేసి
వాస, వానారం, వాన్, నేను తప్పు రాశాను. వానారం, వానారం, వానారం.
ఆడు అంత రియాక్ట్ ఉంటాయి.
తర్వాత ఇటు నెక్స్ట్ వర్డ్ ఏంటంటే శిలాలు.
మాట్లాడడానికి కూడా ఆడంటే ఎలా అర్థం చేసుకో. మీ ఇద్దరు ఇద్దరు నేను తమ్ముడు
ఇక్కడ క్షి, ఇక్కడ క్షి, క్షి, క్షి రాసిన తర్వాత నెక్స్ట్ వర్డ్ ఏంటంటే నవి అయిపోయింది.
ఇద్దరికి ఎప్పుడు వస్తుంది?
ఇక్కడ నవి, వి రాసేస్తే అయిపోయింది నవి.
నార్మల్గా మాట్లాడుతున్నప్పుడు కొందరు అంటున్నారు, చేయడం మొదలు పెడుతున్నాడు.
నవి తర్వాత నెక్స్ట్ అక్షరం ఏంటంటే, ఇప్పుడు నెక్స్ట్ అక్షరము నమ్, క్షీణం, క్షీణతనం, క్షీణతనం, నా
అన్నారా వీళ్ళు? పరువు తీసుకుంటారు ఏం మాట్లాడుతూ భయం వేస్తుంది నేను ఒకసారి చూస్తుంటే.
క్షీణత, నత, నత రాయాలి.
తమ తనవు తనవు త న వు తనవు.
ఎందుకు ఆలోచిస్తున్నావు? ఎందుకు నలుగురు వెళ్ళాలంటే భయం వేస్తుంది, చాలా భయం వేస్తుంది.
అండ్ ఇక్కడ తనవు తర్వాత ఇక్కడ ను దురు నుదురు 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 నుదురు.
ఏదైనా అనేస్తావు.
ఇక్కడ దూరు, ఇక్కడ ఇక్కడ నా, ఇక్కడ ను ను, ఇక్కడ ను, ఇక్కడ దు, ఇక్కడ రు.
తెలివితేటలు వెళ్ళకూడదు, కంట్రోల్ అన్న ఉండాలి కదా. అది వదిలిపెట్టేసేసి అందరూ ముందు
అయిపోయిందా? నుదురు రాసిన తర్వాత నేను ఇలా టర్న్ చేస్తాను, అప్పుడు మీరు చూడొచ్చు.
తీసి పడేసావు.
నెక్స్ట్ ఇక్కడ ఏ రాసిన తర్వాత ఏం రాయాలంటే ఇటు వతురు రుకారం ఎరుకారం ఎరుకారం
ఎందుకంటే ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, సిచ్యువేషన్ తగ్గట్టుగా ఒక టాపిక్ ఏం జరుగుతుంది.
ఎరుకారం వేసవాసన ఇక్కడ అయిపోయింది. ఇంకా ఇక్కడ వృత్తి కురు తర్వాత కింద రు, ఇక్కడ క రాయాలి. ఇక్కడ తర్వాత రు, ఇక్కడ రు. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. రోణం రోణ రోణ కరుణం కరుణ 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 తర్వాత రాభ, ఇక్కడ రభ రభ కరణ కారణ
రావడం బ్లడ్ టెస్ట్ కలెక్ట్ చేశారు కదండి అప్పుడు.
రంభ
అది అయిపోయిందండి. వన్ ఇయర్లోనే యాక్చువల్గా మనం తెలియదే తెలియదు.
అయిపోయింది మనకి.
అది చూసేసి గణేష్ రెడ్డి గారు ఏదో
నెక్స్ట్ కింద వర్డ్స్ రాయాలి.
నన్ను చూస్తే బయటికి
అర్థం ఏంటంటే అహమై నుదితి పెత్తనాలి 2.
అసలు నువ్వు
ఇక్కడ మా ఆల్రెడీ అయిపోయింది. నెక్స్ట్ వర్డ్ వెతకాలంటే నెక్స్ట్
సబ్జెక్ట్లో దూరేసి అక్కడ ఇన్సిడెంటే మార్చేస్తున్నావు.
ఇక్కడ జ, ఇక్కడ రాజా రజాన్ కారణ జ జమ్మ కారణ జ.
చూపిస్తున్నాడు, అది మార్చేస్తున్నావు. బయట అలా తీసేస్తున్నావు. నువ్వు అలా వదిలిన నువ్వు
ఇక్కడ జ రాసేసి ఇక్కడ ఇక్కడ ను, ఇక్కడ ను మా మా లు, ఇక్కడ లు లు రాసి
ఏదైనా కావాలని అడగాలి. ఆవిడ అడిగింది మామూలు
నెక్స్ట్ ఇలా తిప్పేసి ఇప్పుడు రాయడము.
నా ఆన్సర్ చెప్తాము కరెక్టే. కరెక్ట్గా వాడన్నా క్లారిటీగా
ఇంకా తర్వాత ఏం రాయాలంటే ఇక్కడ నెక్స్ట్ వర్డ్ do.
లేదంటే మా ఆవిడ
ఇక్కడ 3
కరెక్టే.
నేను ఇన్ని మాటలు ఎలా తిరిగేయాల్సి వస్తుంది? చూసి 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 నోరు జారేస్తున్నాను.
లూ అది తప్పు రాశాను. ఇది ఇలా మీరు చేసి డూ రాసేసేయండి.
ఇంతకు ఈ సబ్జెక్ట్ కానే కాదు అసలు. నేను ఆయన అడుగుతున్నా, ఆయన చెప్తున్నాడు, వింటున్నాను, నేర్చుకుంటున్నాను అలా.
నెక్స్ట్ వర్డ్ 26లో ఉంది, కానీ అది అర్థం చేయలేదు ఇంకా.
ఏమన్నా ఉంటే డౌట్ ఏమైనా మాట్లాడుతున్నాడు కానీ
అయితే
వాడు చేసే పనికి నాకు వీడు అంటాడు ఫ్రెండ్ కూడా, దానికి అది అడుగుతాను నేను, ఎలా అవుతుంది అంటే వాడు చెప్తాడు ఆర్డర్ పైన అవుతుంది, అబ్బా ఆర్డర్ పైన అవుతుంది, సరే అలా మాట్లాడతాడు.
ఇక్కడ ఆ జన్మ, ఇక్కడ జన్మ, ఇక్కడ మా రాసేసి ఇక్కడ మా, జనమ, ఆ జన్మ, ఆ జన్మ.
నువ్వు అడుగు ఏళ్ళు మా ఆయన నన్ను పట్టుకుని అమ్మా నేను వెళ్ళిపోయింది ఇంకా టాపిక్.
నెక్స్ట్ ఆ జన్మ రాసేసిన తర్వాత ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం.
వాడిని కూడా ఛాన్స్ వచ్చేసింది.
ఇంకా దేంట్లో అంటే ఇంకా నెక్స్ట్ ఏ వర్డ్ రాయాలంటే ఇక్కడ మత్తువాలు, ఇక్కడ డూ, ఇక్కడ మా,
ఎవరైనా సరే సార్, ఎందుకు తీసుకుంటాను, నేను ఏదో చేస్తాను అది చేస్తాను ఫ్రీగా ఆ ఫ్రీ కాన్సెప్ట్ చెప్తున్నాడు. ఇచ్చా నాకు చెప్పాను, ఖర్చు పెట్టింది 100 రూపాయలు.
ఇక్కడ సావు, సావు.
ఆ బుద్ధి దాన్ని చూసి నేను అవసరం లేదులేండి, అవసరం లేదండి అన్నాను. ఆ మెంటాలిటీ చూడండి, ఏడుస్తారు కదా అని ఇలా ఫ్రీగా చేసి ఇచ్చేస్తాను.
ఆగండి. సరే, అయితే మనం నెక్స్ట్ పార్ట్ 2లో చేద్దామా? అయితే ఇప్పుడు దాకా మనం చేసేసి నా మాటలు అయిపోయింది.
ఏముంది ఎక్కడి మనకు కామన్ ఉండాలి, మనకు నోరు జారకూడదు. వర్షం కూడా అదే ఆలోచన, చేస్తున్నాడు ఎంత పోతే
ఆ జన్మ, ఆ జన్మ. తర్వాత నెక్స్ట్ ప్రశ్న ఏంటంటే
సంబంధం లేదు వాడికి. ఎవడో ఆడు కొట్టుకుంటాడు, లేకుండా కొట్టుకుంటాడు. వీటి ఎందుకు అసలు ఊరోళ్ళు అందరూ శుభ్రం తిరిగి బయలుదేరాడు. నువ్వు అలా నేర్పిస్తున్నావు వీడికి, ఎవరైనా చేస్తాను.
సరే మనం పార్ట్ 2లో చేద్దాం. ఇంకా మమ్, ఇక్కడ మమ్ ఎక్కడంటే సామం.
నేను నిన్న కూకట్పల్లిలో చూశాను. నా ఎదురుకుండా ఆల్మోస్ట్ 1000 వెహికల్స్ అయినా మూవ్ అవుతాయి.
సరే, bye, will do in next.
నాకు ఆ సౌండ్ వినిపించలేదు